హలో వ్యూవర్స్, నేను మీ Siva Chebrolu. ఈరోజు ఒక వీడియోలో ఒక కస్టమర్ బ్యాంక్ వచ్చి crop Loan తీసుకోవాలంటే ఏమేమి సబ్మిట్ చేయాలో మనం చూద్దాం. మొదటిగా మనం సబ్మిట్ చేయవలసింది పట్టాదారు పాస్ పుస్తకం యొక్క ఒరిజినల్. ఈ పట్టాదారు పాస్ పుస్తకం ఇంతకుముందు రెండు వేర్వేరు పుస్తకాలుగా ఉండేది. ఒకటి భూమి యాజమాన్యపు హక్కు పత్రం అని ఒక తెల్లని అట్టగలిగిన ఒక పుస్తకం, రెండవదిగా పట్టాదారు పాస్ పుస్తకం అని మరొక తెల్లని అట్టగలిగినటువంటి మరొక పుస్తకం. ఇంతకుముందు ఈ రెండు పుస్తకాలు వేరువేరుగా ఉండేవి. ఇప్పుడు ఈ రెండు పుస్తకాలను కలిపి ఒకే పుస్తకంగా ఈ యొక్క బులుగు అట్టతో మార్చారు. దీన్నే మనం వాడుక భాషలో ఆన్లైన్ ఎక్కినది అని అంటాం. కాబట్టి ఈ పట్టాదారు పాస్బుక్ యొక్క ఒరిజినల్ యొక్క పుస్తకాన్ని మీరు బ్యాంకులో పెట్టవలసిన అవసరం ఉంటుంది. పట్టాదారు పాస్ పుస్తకంతో పాటుగా వన్ బిని కూడా రైతు బ్యాంకులో ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అసలు వన్ బి అంటే ఏమిటి? ఈ వన్ బి ఎక్కడ దొరుకుతుంది? వన్ బి అంటే ఒక రైతు కలిగినటువంటి ఒక పట్టదారు పాస్ పుస్తకం నుండి ఒక ఖాతా నంబర్లో ఉన్నటువంటి వేరు వేరు సర్వే నెంబర్లకు సంబంధించినటువంటి వివరాలు ఇందులో పొందుపరచబడి ఉంటాయి. ఈ యొక్క వన్ బిని మనం మీ సేవ నుంచి కానీ గ్రామ సచివాలయం నుంచి కానీ మనం పొందుకోవచ్చు. ఇది ఖచ్చితంగా ఒక crop Loan కావాలంటే రైతు బ్యాంకులో సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ యొక్క వన్ బి లేకుండా బ్యాంకు వారు లోన్ ఇవ్వడానికి అవకాశం ఉండదు. మరియు వన్ బితో పాటుగా అడంగలను కూడా రైతు బ్యాంకులో సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏమిటి అడంగ అంటే, వన్ బిలో ఒక ఖాతా నెంబర్కి సంబంధించినటువంటి వేరు వేరు సర్వే నెంబర్లు ఎలాగైతే ఉంటాయో ఆ ఖాతా నెంబర్లు కలిగినటువంటి వేరు వేరు సర్వే నెంబర్కి ఒక్కొక్క అడంగల్ సపరేట్గా ఉంటుంది. అంటే ఒక ఖాతా నెంబర్లో ఒక ఐదు సర్వే నెంబర్లు ఉంటే ఒక్కొక్క సర్వే నెంబర్కి ఒక్కొక్క అడంగల్ ఉంటుంది. ఈ అడంగల్తో పాటుగా వన్ బిని ఒరిజినల్ పట్టాదారు పాస్ బుక్స్ని మనం బ్యాంకులో సబ్మిట్ చేయాల్సి ఉండే అవసరం ఉంటుంది. వన్ బి అడంగల్తో పాటుగా పొలం రిజిస్ట్రేషన్ దస్తావేజు ఒరిజినల్ కాపీని బ్యాంకు వారికి రైతు చూపించాల్సిన అవసరం ఉంటుంది. ఏమిటి ఈ రిజిస్ట్రేషన్ దస్తావేజ్ అంటే, రైతు పొలం ఎవరి దగ్గర నుంచి అయితే కొనుక్కున్నారో, రైతుకు పొలం అమ్మిన వారు ఎవరి దగ్గర నుంచి అయితే కొనుక్కున్నారో, ఇన్ని రకాల ట్రాన్సాక్షన్స్ మనకి ఈ డాక్యుమెంట్స్లో దస్తావేజులు మనకి పొందుపరచబడి ఉంటాయి. అంటే పాస్ పుస్తకంతో పాటుగా ఒరిజినల్ రిజిస్ట్రేషన్ దస్తావేజు కూడా బ్యాంకు వారు చూడవలసిన అవసరం ఉంటుంది. మరియు ఈసీ ఈసీ అంటే ఏమిటంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్. అనగా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా రైతు ఎవరి దగ్గర అయితే పొలం కొన్నాడు, రైతుకు పొలమైనటువంటి వ్యక్తి మరొక వ్యక్తి దగ్గర నుంచి ఎలాగైతే కొన్నాడో వివిధ రకమైన ట్రాన్సాక్షన్స్ ఇందులో పొందుపరచబడి ఉంటాయి. ఒక రైతు ఈ పొలాన్ని వేరే వ్యక్తి నుంచి కొంటే ఆ కొన్న వారి యొక్క వ్యక్తి పేరు, అమ్మిన వారి యొక్క వ్యక్తి పేరు. అలాగనే ఒక రైతు ఆ పొలాన్ని ఇంతకుముందు ఎక్కడైనా వేరే చోట తనఖా పెట్టి ఉంటే, అనగా సొసైటీలో కానీ బ్యాంకుల్లో కానీ తనఖా పెట్టి ఉంటే కనుక దానికి సంబంధించిన వివరాలు అన్నీ కూడా ఇందులో పొందుపరచబడి ఉంటాయి. బ్యాంకు వారు ఈసీని ఎందుకు అడుగుతారంటే, ఈసీలో రైతు యొక్క తనఖా ఇంతకుముందు వేరే చోట ఎక్కడైనా ఉన్నదా లేదా అని మరొకసారి క్రాస్ వెరిఫై చేసుకోవడానికి బ్యాంకు వారు ఈసీని రైతు అడుగుతారు. కాబట్టి రైతు వన్ బి అడంగల్ పాస్బుక్ ఒరిజినల్ దస్తావేజ్తో పాటుగా ఈసీని కూడా బ్యాంకులో సబ్మిట్ చేయవలసిన అవసరం ఉంటుంది.
మరియు చివరిగా మీరు ఆ బ్యాంకులో ఒక పొదుపు ఖాతా కలిగి ఉండి, అంత మాత్రమే కాదు కానీ ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీని, పాన్ కార్డ్ జిరాక్స్ కాపీని, మూడు పాస్పోర్ట్ సైజు ఫోటోల్ని మీరు బ్యాంక్ వారికి ఇచ్చినట్లయితే కనుక బ్యాంక్ వారు మీ క్రాప్ లోన్ని ప్రాసెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే చివరిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఏ లోన్కైనా కానీ ఏ బ్యాంకు వారైనా కానీ లోను ఇవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా బ్యాంక్ వారు మొదటిగా చూసేది మీ ఆస్తిని మాత్రమే కాదు కానీ మీ యొక్క సిబిల్ స్కోర్ను కూడా చూస్తారు. ఏమిటి ఈ సిబిల్ స్కోర్ అంటే, మనం ఇంతకుముందు వేరే బ్యాంకుల్లో కానీ ఎక్కడైనా మనం లోన్ తీసుకుని ఉంటే కనుక ఆ లోను ఎంత సక్రమంగా మనం కట్టాము అనేటువంటి వివరాలు ఇందులో పొందుపరచబడి ఉంటాయి. ఈ స్కోర్ కనుక చాలా ఎక్కువగా ఉంటే బ్యాంక్ వారు లోన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ స్కోర్ తక్కువగా ఉంటే బ్యాంక్ వారు కూడా మీ దగ్గర ఎన్ని కోట్ల విలువ చేసే ఆస్తి ఉన్నప్పటికీ కూడా లోన్ ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. కనుక మీ లోనుని తీసుకున్నప్పుడు సకాలంలో సక్రమంగా చెల్లించవలసిన బాధ్యత ఒక వ్యక్తిగా, ఒక పౌరుడిగా మన మీద ఉన్నది. కాబట్టి ఇవన్నీ మీరు సబ్మిట్ చేసి బ్యాంకులో క్రాప్ లోన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you, ధన్యవాదాలు. వీడియోని నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేరే వాళ్ళకి మీరు పంపించడానికి, చూపించడానికి మాకు ఒక అవకాశం ఇవ్వండి. Thank you, thank you, ధన్యవాదాలు.